మనం ఇచ్చాం అంటే ఇంతమంది బెనిఫిషర్స్ ని తెలుగుదేశం పార్టీ ఎలా మోసం చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి మాత్రమే పెన్షన్లు ఇస్తున్నారు అంటే మూడు లక్షల మంది పెన్షన్లని ఏ విధంగా తొలగించారు అనేది కూడా మనం ఇక్కడ గమనించాల్సిన విషయం పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు సూపర్ సిక్స్ గాని ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న వాటిని అది జగన్మోహన్ రెడ్డి ఇచ్చే అన్నిటికీ కూడా సమాధానము అని చెప్పడం అనేది జనాల్ని ఏప్రిల్ ఫుల్ చేయటం కాదా అని అడుగుతున్నా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం కోసం కేటాయించింది దాదాపుగా రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని ఈరోజు డీబీటీ నాన్ డీబీటీ కింద ఇవ్వడం జరిగింది అలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు కేవలం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేసి దానితో సమానం అని చెప్పుకోవడం చూస్తుంటే ఏ విధంగా జనాల్ని ఫూల్స్ చేయడానికి ఈయన సంసిద్ధంగా ఉన్నాడో అర్థమవుతుంది ఒక పెన్షన్ విషయంలోనే కాదు రోజు రోజు జనాల్ని ఫూల్స్ చేయడమే పనిగా పట్టుకున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటం ముందు సూపర్ సిక్స్ అమలు చేస్తాను అని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని ఈరోజు ఏ విధంగా జనాల్ని ఫూల్స్ చేశారో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం అంతేకాకుండా గత ఏడాది వాలంటీర్స్ కి ఈ ఉగాది రోజు పదివేల రూపాయలు జీతం పెంచి ఇస్తామని చెప్పి ఈరోజు వాళ్ళని ఎలా ఫూల్స్ చేసి రోడ్డు మీద వదిలేశారో మనం కళ్ళారా చూసాం అలాగే ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసి నమ్మించి ఈరోజు వాళ్ళందరినీ ఎలా ఫూల్స్ని చేశారో మనం అందరం కళ్ళారా చూస్తున్నాం యువతకి ఉద్యోగాలు ఇస్తాం నిరుద్యోగులకి లేదా మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఈరోజు వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఉద్యోగం ఇవ్వకుండా ఎలా ఫూల్స్ని చేసి రోడ్డు మీద వదిలేశారో మనం కళ్ళారా చూసాం అంతకన్నా ముఖ్యమైనది అమ్మఒడి ప్రతి మహిళకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు అని ఏ విధంగా అరచి అరిచి చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోకి వచ్చాక గత ఏడాది అమ్మఒడి ఇవ్వలేదు ఈ ఏడాది ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వకుండా ఆ పిల్లల తల్లులని ఏ విధంగా ఫూల్సు చేసి రోడ్డు మీదకి వదిలేశారో మనం కళ్ళారా చూస్తున్నాం ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి తాము అధికారంలోకి వచ్చిన రోజు నుంచే ఫ్రీ బస్ ఇచ్చి తిరుపతి కాళహస్త్రి విజయవాడ శ్రీశైలం అన్నవరం ఇలా అన్ని కూడా ఫ్రీగా తిరగచ్చు ఎవరైనా టికెట్ అడిగితే నా వీడియో చూపించండి అని గొప్పగా చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఫ్రీ బస్ ఇవ్వకుండా మహిళల్ని ఎలా ఫోర్సు చేస్తున్నారో అందరూ కూడా కళ్ళారా చూస్తున్నారు నిజంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలకి చేస్తున్న పనులకు ఎక్కడైనా సంబంధం ఉందని అడుగుతున్నాను అధికారంలో రావటానికి ముందు ఏం మాట్లాడారు అధికారంలోకి వచ్చాక ఏం మాట్లాడుతున్నారు మేము సూపర్ సిక్స్ ఇద్దామనుకున్నాము బయట నుంచి చూస్తే చాలా ఈజీగా ఇచ్చేయచ్చు అనుకున్నాము కానీ ఈరోజు ఇవ్వడం చాలా కష్టంగా ఉంది అంటున్నాడు చంద్రబాబు నాయుడికి సూటిగా చెప్తున్నాను నీ వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమం అందించడం చేత కాకపోతే మీరు సీఎం కుర్చీలోంచి దిగిపోండి జగనన్నని కూర్చోబెట్టండి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎలా నెరవేర్చాలో జగనన్న చేసి చూపిస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇవ్వాలన్న మనసు మీకు లేదు ప్రజలంటే అసయం రాష్ట్రం అంటే అసయం కేవలం అధికారం మాత్రమే మీకు కావాలి దానికోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తారు ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు అధికారంలోకి వచ్చాక ఏ విధంగా మాట్లాడతారు అనేది మరోసారి ప్రూవ్ చేశారు అండ్ ఎన్నికల ముందు చాలా గొప్పగా చెప్పాడు నేను అప్పులు చేయను సంపద సృష్టిస్తాను అని చెప్పాడు కానీ ఈరోజు మీరు చూస్తే దాదాపుగా ఒక్క సంవత్సరంలోనే అధికారంకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు అంటే ఇదేనా మీ విజనరీ ఇదేనా మీ సమర్థత ఈ రాష్ట్రాన్ని పదిహేడు మంది సీఎంలు పరిపాలించారు కానీ ఎవ్వరూ కూడా ఈ విధంగా ఫస్ట్ ఇయర్ లోనే ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పు